మనం కష్టం చేస్తే లోపలి డ్రైవర్ కూడా తడిసిపోతుంది. నా అనుభవంతో చెప్తున్నా బాబాయ్.
ఇంకోటి నాకు ఒకటి తెలిసింది, నీకు లవ్ స్టోరీ ఒకటి ఉందట, నిజమేనా అది?
అవును,
నర్స్ అంట కదా, వాస్తవమా కాదా?
నా పర్సనల్ చెప్ప బాబాయ్,
వాస్తవమా కాదా అంటే మాకు తింటివు.
నా పర్సనల్ విషయాలు చెప్ప. ఎందుకను ఆ అమ్మాయి ఇంకా బతుకున్నది, ఆమె నీకు ఎవడన్నా యూట్యూబ్ చూపించిండు అనుకో, ఆమె పరువు పోతుంది.
పేరు చెప్పొద్దు, ఏం చెప్పొద్దు, ఎస్ are no.
Yes, నా భార్య కూడా చూసింది.
ఓకే,
మనం ఏం చేసినా కేక ఉంటుంది కాక.
రేపు ఆఫీస్కి వస్తావు ఇంటర్వ్యూకి, తీసుకెళ్తా
ఎక్కడ రేపు ఎన్ని గంటలకు?
4కి.
సాయంత్రమా? సరేలే, నీకోసం రేపు ఒక్కరోజు ఆగుతా. ఎందుకంటే నా గురించి వరంగల్లో వేడి చేస్తున్నారు
ఆగు, ఇంటర్వ్యూ పెడతా.
ఏ హెడతా.
దసరా కోసం. ఆడ మేము దుర్గామాత నిలబెడతాం, మేము ముస్లిమైనా అన్ని చేస్తా.
కుర్చీ డైలాగ్ లాగా ఏమైనా కొత్త డైలాగ్ పండగ వస్తుంది, ఏమన్నా ఆలోచించావా? మంచి అంతే, ఇప్పుడు రిలీజ్ చేయవా?
దసరా తర్వాత
సరే, ఒక మంచి పాట పాడు మీ ఫ్యాన్స్ అందరి కోసం.
దసరా మరి ఏమైనా ఖర్చులో డబ్బులు ఇస్తావా?
ఇస్తాడు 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 తాత వాడు, తీసిస్తాను నేను.
నా మనోవేదన ఏమని చెప్పను, ఎంతని చెప్పను వేదన, నా మనోవేదన. మనసిచ్చానని నన్ను మన్నించక నువ్వు మాట కూడా నాతో మాట్లాడక, నేను నిన్ను చూస్తే నువ్వు ఇంకొకరిని చూస్తావు. ఏమని చెప్పను, ఎంతని చెప్పను వేదన, నా మనోవేదన. పిల్లలని నేనంటే పిడుగులని నువ్వంటావు, వీడని చెయ్యి నాది పట్టిన బంధం నా బంధం. ఏమని చెప్పను, ఎంతని చెప్పను వేదన, నా మనోవేదన. మస్తుంది.
Thank you.